ఈరోజు మన రెసిపీ ఏంటంటే, ఇదిగోండి నేనైతే టమాటా రోటి పచ్చడి అయితే చేస్తున్నాను దోశల్లోకి. ఈరోజు టిఫిన్ వేస్తున్నానండి, దోశలు అయితే వేస్తున్నాను. పల్లీల చట్నీ ఒకటి, ఈ టమాటా రోటి పచ్చడి వేసుకొని ఆ పల్లీల చట్నీ వేసుకొని ఆ దోశ తింటే చాలా బాగుంటుంది. అందుకే అయితే నేను ముందుగా అయితే ఇదిగోండి టమాటాలు పచ్చిమిర్చి అయితే టమాటాలు తరిగేసుకున్నాను, ఒక పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. అసలు ఈ రెండు కాంబినేషన్ అయితే ఎర్రగా తీసేసిద్దండి దోశల్లో మాత్రం, చూస్తారు కదా మీరే. పదండి అయితే ఇక పొయ్యి దగ్గరికి వెళ్ళి స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే మనం పొయ్యి వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకున్నానండి. ఎందుకంటే టమాటాలను పచ్చిమిర్చి వేపుకోవాలి కదా. నేను కొంచెం నూనె ఎక్కువగానే వేసుకుంటున్నా, వేగాలి కాబట్టి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఇలా వేసామనుకోండి, పేలి మొహం మీద అయితే వచ్చేసిద్ది. కాబట్టి మనం ఈ పచ్చిమిర్చి రెండు ముక్కలుగా కోసేసుకుందాం. కోసుకున్న తర్వాత వేసామనుకోండి అస్సలు మొహం మీద అనేది రాదు. లేకపోతే ఈ పచ్చిమిర్చి పేలుతాయండి. లేకపోతే మూత అయినా పెట్టుకోవాలి, వెయ్యంగానే మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే వేసేసుకుందాం. అసలు ఈ పచ్చిమిర్చి అయితే చాలా అంటే చాలా మంటగా ఉన్నాయి. ఒక 3-4 వేసుకున్నా కూడా పచ్చడి అనేది చాలా మంట వచ్చేస్తుందండి. చూస్తాగా అయితే ఎంత ఉంటున్నాయి కానీ మంట మాత్రం నషాలానికి ఎక్కుతుంది. ఇవి వేగిపోయిన తర్వాత మనం టమాటా కూడా వేసేసుకుందాం. దీనికి వేరేగా తీస్తానికి ఏం అవసరం లేదండి, కలిపే వేసుకోవాలి. ఈ టమాటా పచ్చడి అనేసరికి అన్నీ కలిపి మనం వేసుకుంటేనే చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి ఎప్పుడూ కూడా ఈ పచ్చిమిర్చి వేరేగా టమాటాలు వేరేగా వేపకూడదండి. కలిపి వేపుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది పచ్చడి, టేస్ట్ కూడా బాగుంటుంది మనకి. ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. అయితే మనకి బాగా వేగాలండి. ఈ లోపు అయితే మా వీడియోకి కంపల్సరిగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు లైక్ చేస్తాం వల్ల ఏంటంటే మా వీడియో అనేది ఇంకో 10 మందికి వెళ్తుంది కాబట్టి ప్లీజ్ మీరు చూసిన వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ అయితే చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకొని మరి మా వీడియోస్ని చూడండి. మాకు కూడా మీరు ఒక ఎంకరేజ్మెంట్ లా ఉండిద్ది కాబట్టి మీరు అనేది మాకు చాలా వరకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఇక ముందు కూడా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ప్లీజ్ మీరు మా వీడియో చూసేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ లైక్ చేసి మా వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే మనం ఇలా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అప్పుడే ఆగదు కాబట్టి సిమ్లో పెట్టేసుకొని కాసేపు వదిలేద్దాం ఇలాగా.
కాసేపు అయితే మూత పెట్టేసుకుందాం. సార్ చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. చక్కగా అయితే దగ్గరకు వచ్చేసింది. ఇదైతే నూనె వేసాం కదండి మనం కొంచెం ఎక్కువ నూనె, అందుకనే మనకి అలా పైకి తాగుతుంది అనమాట. ఇప్పుడైతే ఇదిగోండి కొత్తిమీర వేసేసుకుందాం. ఈ టమాటా పచ్చడిలో కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుండిద్దండి, అందుకనే నేను కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు అయితే ఇదిగోండి నేను అంతగా ఉడికించుకోవట్లేదు, ఇప్పుడు ఎలాగో దించేస్తాం కాబట్టి ఇప్పుడు వేసేసుకుందాం. కొంచెం మెత్తపడిద్ది కాబట్టి కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నాను. కొంచెం అయితే కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే వెల్లుల్లిపాయ కూడా మనం వేసుకోవాలి, ఎందుకంటే వెల్లుల్లిపాయ కూడా మనం దంచుకోవాలి కాబట్టి వేసేసుకుందాం. ఇప్పుడైతే మొత్తం మనకు అయిపోయింది కదా, ఇక స్టవ్ కట్టేసుకుందామండి. స్టవ్ కట్టేసుకొని మనం బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఈ బౌల్లో తీసుకుందాం. దీనికి సరిపడ్డ కల్లుప్పు అయితే మనం వేసుకోవాలండి. నేను సాల్ట్ కూడా వేసుకోను, కల్లుప్పు వేసుకుంటాను. ఇదిగోండి కల్లుప్పు అయితే వేసుకున్నాను. ఇక రోల్ దగ్గర అయితే మనం వెళ్ళిపోదాం. వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే రోల్ అయితే శుభ్రం చేసుకున్నా, చూసారు కదా, దంచేసుకుందాం. ఇప్పుడు నిదానంగా ఇలా దంచేసుకుందామండి.
రోటి టమాటా పచ్చడి అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చాలామంది తినే ఉంటారు రోటి పచ్చడి. దానిలో టమాటా పచ్చడి అంటే చాలా ఇంకా చాలా చాలా అంటే చాలా బాగుంటుందండి.
మరీ మెత్తగా కూడా మనం దంచుకోకూడదండి టమాటా పచ్చడి, ఎప్పుడు కూడా మనకి గాఢ గాఢగానే ఉండాలి,
అంటే కచ్చాపిచ్చిగా.
అప్పుడు సూపర్ టేస్ట్ అనేది వచ్చింది అనమాట, చాలా బాగుండిద్ది.
ఇంకా కాసేపు ఇలాగ మనం దంచేసుకొని ఎత్తేసుకోవచ్చండి ఈ టమాటా పచ్చడి. ఇంకొకసారి ఇలా అనేసుకుందాం. ఇలా అయితే మా చిన్నప్పుడు అయితే అసలు మిక్సీలు ఏం ఉండవు కదండి. చిన్నప్పుడైతే పెద్దగా కరెంట్ కూడా ఉండేది కాదు. తర్వాత తర్వాత కరెంట్ అవి వచ్చినాయి కదా. ఇలా రోడ్లో అప్పుడు కూడా ఇలా రోడ్లోనే నూరుకునే వాళ్ళం అండి. చాలా అంటే చాలా బాగుండేది. వేడి వేడి అన్నంలో ఇలా రోట్లో నూరుకున్న టమాటా పచ్చడి అయినా, గోంగూర పచ్చడి అయినా, ఏ పచ్చడి అయినా సరే అసలు పల్లెడు అన్నం అయితే తినేసేవాళ్ళం అండి ఆ టేస్ట్కి. అసలు ఆ రోజు మళ్ళీ తిరిగి రావు మనం కోరుకున్నా. చాలా బాగుండేది ఆ రోజులే. అలా మళ్ళీ ఇప్పుడు మనం తింటున్నాం అనమాట ఇలా రోల్లో.
ఓల్డ్ is గోల్డా,
చాలా బాగుండిద్ది అనమాట. ఇది మిక్సీలో కూడా వేయొచ్చండి. మిక్సీ ఉంది కదా, మిక్సీలో కూడా వేయొచ్చు. వేసామంటే మిక్సీలో అస్సలు బాగోదండి.
కాకపోతే ఇంత టేస్ట్ రాదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంత టేస్ట్ అనేది రాదు.
అది మనం కష్టం అనుకున్న చేసే పని మనకి మనసు తృప్తిని అయితే ఇస్తుంది. కాబట్టి మనం రోట్లోనే మనం కష్టం అనుకోకుండా ఇలా నూరుకొని తిన్నామంటే నోటికి రుచిగా కూడా చాలా బాగా మనకు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఎంతమంది అండి చాలా వరకు అసలు రోల్లో వాడటమే మానేశారు. ఇప్పుడు మిక్సీలు, గ్రైండర్లు అన్నీ వచ్చిన తర్వాత ఈ రోళ్ళు ఎవరు వాడుతున్నారు, ఎవరు వాడట్లేదు. కాకపోతే దీని విలువ అనేది చాలా మంది వరకు తెలియట్లేదండి. పెద్ద పెద్దలకి, అమ్మలకి అమ్మమ్మలకే తెలుసుద్ది ఈ రోలు విలువ అనేది.
అంతెందుకు మనం కూడా చాలాసార్లు వాడట్లేదు, మనం కూడా ఎప్పుడో వాడుతూ ఉంటాం కదా. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు అయినా ట్రై చేయాలి ఫ్రెండ్స్, ఒకసారి అయినా ట్రై చేయాలి. మనకేంటంటే దాని టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది కాబట్టి మనం అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి మధ్య మధ్యలో.
ఇది ఎక్కువగా మనం పచ్చళ్ళు చేసుకునేటప్పుడు మాత్రం మనం రోల్లోనే చేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుండిద్ది. మన మిక్సీలో చేయండి ఒకసారి పచ్చడి, రోట్లో నూరండి, ఏది బాగుండిద్దో రెండు పక్క పక్కనే పెట్టి తినండి. ఏది చాలా బాగుండిద్దో మీకే తెలిసిపోతుంది. ఎందుకంటే రోట్లో నూరింది ఎప్పుడు కూడా చాలా బాగుండిద్దండి. మిక్సీలో చండాలంగా అదే పేస్ట్లోకి వచ్చేసిద్ది. మనం ఒక్క స్టెప్ పెట్టినా పేస్ట్గా వచ్చేసిద్దండి మెత్తగా. అలా రాకూడదు అసలు పచ్చడి అనేది, ఇలాగే ఉండాలి పచ్చడి.
ఏదైనా సరే మన శ్రమ అంటే ఊరికనే పోదండి. ఏదైనా సరే మనం ఎంత కష్టపడతామో దానికి ఫలితం అయితే దక్కుతుంది కదా. మీకు కూడా తెలిసే ఉంటుంది కదా, దానికి మనం ఎంత కష్టపడతామో అంత ఫలితం అనేది ఉంటుంది, కంపల్సరీగా దక్కుతుంది ఫలితం అనేది. ఇది కూడా సేమ్ అట్లాంటిదేనండి.
ఇదిగోండి ఇప్పుడైతే చూసారు కదా చక్కగా ఎంత బాగుందో పచ్చడి. ఇప్పుడు ఎత్తేసుకుందాం అండి గిన్నెలోకి. ఇప్పుడైతే మనం ఈ గిన్నెలోకి పచ్చడి అనేది తీసేసుకుందాం.
నోరూరించి రోటి పచ్చడి అండి, వేరే లెవెల్లో ఉంటుంది.
మనం తాలింపు ఇదిగోండి, నేనైతే నూనె వేసేసుకున్నాను తాలింపు వేసే పాత్రలో. ఎల్లుల్లిపాయ ఇదిగోండి, ఎల్లుల్లిపాయ ఎండుమిర్చి తాలింపు దినుసులు అనమాట. కరివేపాకు కూడా వేస్తాను.
ఆయిల్ అయితే కొంచెం వేడెక్కాలండి ఆయిల్ అయితే.
అయితే నూనె అనేది వేడెక్కింది. చూడండి, కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదండి, చూసారా? తాలింపు దీంట్లో వేసేసుకుందాం. టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. తాలింపు కూడా చక్కగా వేసేసుకున్నాం.
బాగా గుమగుమలాడుతుందండి అసలు, మామూలు స్మెల్ అయితే మామూలు లేదు అసలు. ఎప్పుడు తినేద్దాం అని అనిపిస్తుంది, అంత స్మెల్ వస్తుంది, గుమగుమలాడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, అయితే ఇదిగోండి నేనైతే పల్లీల చట్నీ కూడా చేశాను. ఇది అనేది వీడియో తీయలేదు ఎందుకులే అని, ఎందుకంటే ఈ టమాటా చట్నీ వీడియో తీసాను కాబట్టి ఇక పల్లీల చట్నీ కూడా ఎందుకులే అని తీయలేదండి. ఇప్పుడైతే అట్ల పిండికి అయితే నేను రెడీ చేసేసుకున్నాను. ఇదిగోండి అట్ల పిండికి, ఇదిగోండి అట్ల పిండికి అయితే రెడీ చేసుకున్నాను. నేను అట్ల పిండికి మినప్పప్పు వచ్చి ఒక గ్లాస్ వేసుకున్నానంటే బియ్యం వచ్చి 2 గ్లాసులున్నర వేయాలండి. కొంచెం 3 చెంచాలేమో పచ్చెనపప్పు వేయాలి, కొద్దిగా అర చెంచా ఏమో మెంతులు వేయాలి. మళ్ళీ ఏమొచ్చి ఇదిగోండి ఇలా కలిపేసిన తర్వాత మజ్జిగ పలసగా చేసేసి కొద్ది పెరిగేసి అది అనేది అనమాట ఈ దీంట్లో కలపాలన్నమాట. కలిపితే చాలా బాగా ఉంటాయండి, మెత్తగా ఉంటాయి అట్లు. కలర్ కూడా మనకి బాగా వస్తాయి. మనం ఎలా అంటే అలా వచ్చింది అనమాట అట్లు. ఇప్పుడు చూస్తారు కదా నేను ఎలా వేస్తానో. ఇకైతే పొయ్యి వెలిగించేసుకుందాం.
గ్లాస్ అంటే ఏ గ్లాసు మరి, అంటే వాళ్ళ కొలతలు తెలియాలి కదా.
పావు గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్ అనమాట. పావు గ్లాస్ వేసారనుకోండి, అదే గ్లాస్తో 2 గ్లాసులున్నర అయితే బియ్యం వేయాలి. ఇప్పుడైతే కొంచెం వేడెక్కాలండి పెనం వచ్చి. ఇప్పుడు ముందుగా అయితే నూనె అయితే వేయకూడదు, మామూలుగానే వేద్దాం. కొంచెం వేడెక్కాలి. ఇప్పుడైతే పెనం వేడెక్కిందండి. ఇప్పుడు అట్లు వేసేసుకుందాం. ఇంకా ఆనియన్స్ వేసేసుకుందాం కొంచెం లైట్గా. ఆయిల్ కూడా మరీ ఎక్కువ వేయకూడదు, ఇలా చుక్కలు చుక్కలు వేసుకుంటే సరిపోయిద్ది.
ఇప్పుడు అట్టయితే అస్సలు తిరగే అవసరం లేదండి. ఇగో ఇలా మడత పెట్టేసుకుందాం. చూసారా కలర్ఫుల్గా వచ్చింది. ఎలా వచ్చిందంటే అట్టు చాలా బాగుంది. ఇలా పక్కన పెట్టేసుకుందాం.
ఏమ్మా దోశ హైలో పెట్టుకోవాలా సిమ్లో పెట్టుకోవాలా?
ఎలాగైనా వేసుకోవచ్చు, దగ్గర మనం ఉంటే ఎలాగైనా వేయచ్చు. ఒక్కొక్కరు దోశ వేసి ఇంట్లోకి వెళ్ళి మళ్ళీ వస్తారు చూడు, అలాంటి వాళ్ళు అయితే సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఇప్పుడు నేను దగ్గర ఉన్నాను కాబట్టి ఎలాగైనా వేసుకోవచ్చు. మనకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి దోశకు వచ్చేసరికి. చూసారా కొంచెమే వేసాను. చూసారండి, చక్కగా ఒక పక్క కాల్చుకుంటే సరిపోయిద్ది అనమాట. ఒక్కొక్కరు అయితే రెండు పక్కల తిరగేసి మరీ కాలుస్తారు, వాళ్ళకి అవసరం లేదండి. ఉల్లిపాయలు వేసిన తర్వాత మనం ఒక పక్క కాల్చుకున్నట్టయితే చాలా బాగుండిద్ది. చూసారు కదా, మనం పలచగా వేసుకోవాలి. ఒక పక్క కాల్చుకున్నాం అనుకోండి చాలా బాగుండిద్ది. ఎందుకంటే ఆ ఉల్లిపాయలు వేసాక ఇంకో పక్క తిప్పామంటే ఆ ఉల్లిపాయలు అన్నీ విడిపోతాయి కదా. ఇప్పుడు నేను వేసే విధంగా అయితే రెండు పక్కలు ఒకేలా కాలుతుందండి, మనం తిప్పుకో అవసరం లేదు. ఇలా కొంచెం లైట్గా మనం అనుకుంటే సరిపోయిద్ది. ఈ ఉల్లిపాయ అనేది దానికి హత్తుకునిద్ది అనమాట. ఇలా అనుకుంటే సరిపోయిద్ది. మనం ఇలా అట్ట అయిందని మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఇదిగోండి మనకి ఈ షేప్ వచ్చేసరికి మన కలర్ వచ్చేసిద్ది. చూసారా, బ్రౌన్ కలర్లో వచ్చేసిద్ది ఈ షేపు. ఇలాగా ఇలా రాగానే మనం అట్ట అనేది తీసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి మనం ఎలా అంటే అలా వస్తుంది అట్టు. చూసారా, పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. అదిగోండి ఎక్సలెంట్గా వస్తుంది కదా దోశ. ఓకే ఫ్రెండ్స్, అయితే నేను ఈ అట్లేస్తం అయితే అయిపోయిందండి. అదే దోశలేస్తం అయితే అయిపోయింది. ఇదిగోండి మా అమ్మాయికి ఉల్లిపాయ దోశ అంటే చాలా ఇష్టం, వేస్తున్నాను. మామూలు దోశ ఒకటి, ఉల్లిపాయ దోశ ఒకటి.
ప్లెయిన్ దోశ ఒకటి, ఆనియన్ దోశ ఒకటా?
ఇదిగోండి పల్లీల చట్నీ. ఇదేమో ఇందాక చూసారు కదా రోట్లో చేశాను చక్కగా
రోడ్ పచ్చడి, రోడ్ టమాటా పచ్చడి.
టమాటో పచ్చడి. అలాగే ఇక
హాయ్ ఫ్రెండ్స్.
నేనైతే ప్లెయిన్ దోశ తింటానండి, ఆనియన్స్ దోశ అయితే అసలు తిన్నాను. ఇదిగోండి ప్లెయిన్ దోశ అయితే నేను రెండు వేసుకున్నాను. ఇప్పుడు ఎలా ఉందో ఏంటో చెప్పేస్తానే.
టమాటా పచ్చడి మాత్రం అసలు ఇరగ తీసేస్తుంది. ఇదిగోండి, అసలు దోశలు అయితే ఇదిగో ఇలా అనంగానే ఇలా వచ్చేస్తున్నాయి. ఎంత బాగున్నాయి చూసారా, మెత్తగా దూదులా ఉన్నాయి.
టేస్ట్ అయితే సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి.
సూపర్ అంటే సూపర్ అండి, చాలా బాగున్నాయి.
నాకైతే బాగా నచ్చింది.
టమాటా చట్నీ అయితే ఇరగ తీసేసింది. రోట్లో మనం నూరాం కాబట్టి సూపర్గా ఉందండి. వేడి వేడి అన్నంలో కొంచెం టమాటా పచ్చడి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి.
రోటి పచ్చడి, రోటి టమాటా పచ్చడి,
రోటి టమాటా పచ్చడి
అంటే రోట్లో చేసేది కాబట్టి రోటి పచ్చడి అంటారు కదా. ఇదైతే మా స్పెషల్గా చేయడానికి కారణం అంటే మా పెద్దలు అండి. మా లిఖితమ్మ ఏంటంటే ఈరోజు టిఫిన్ చేస్తానని చెప్పేసి అంది, అందుకోసం చెప్పేసి టిఫిన్ ప్రిపేర్ చేసాం. ఏం తల్లి ఎట్లా ఉంది ఏంటి?
బాగున్నాయి.
నువ్వు సాటిస్ఫాక్షన్ అయ్యావా?
ఇలాగా మనం ఒక 10 అట్లనే తినవచ్చండి, ఏం కాదు. ఎందుకంటే దూదుల్లాగా ఉన్నాయి అసలు అట్లయితే. సూపర్గా ఉన్నాయి,
ఇప్పుడు ఉల్లిపాయ ఎట్లా తిన్నాం.
సూపర్గా ఉన్నాయి.
మా పెద్దలు అయితే ప్లెయిన్ చేసి తినేసిందండి, అయిపోయింది.
ఉల్లిపాయ అట్ట అయితే ఇలా తీసింది అసలు. నాకు ఉల్లిపాయ అట్ట అంటే చాలా ఇష్టం.
అందుకే అమ్మా వేసింది నీకమ్మ.
చాలా అంటే చాలా బాగున్నాయండి ఈరోజు మాత్రం టిఫిన్ అయితే. కష్టపడి నేనైతే టమాటా చట్నీ రోట్లోనే నూరాను, చూసారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.